మొక్కల ప్లేస్ క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు గడ్డి అంతా పీకాలి. చూడండి, చాలా బాగుంది ఇది. మల్లెపూ కూడా పూసింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోది ఇది ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇప్పుడు పీకుతాను. చూడండి ఇందులో ఎంత గడ్డి ఉందో. చూసారా, ఒక్కొక్క గడ్డ ఒక్కో రకం. ఈ గడ్డ ఒక రకం. ఇదంతా తీయాలి. ఇదైతే నాకు బాగా నచ్చింది, చాలా మెత్తగా ఉంది. మొత్తం తీసాక చూపిస్తాను ఫ్రెండ్స్.